నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కర్ణాటకలో కాంగ్రెస్ మరో ముష్టి పనికి మొదలు పెట్టేసింది. ఈ Karnataka Congress దాష్టికాన్ని ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండకూడదు అని పదే పదే చెబుతున్నప్పటికీ మత ప్రాతిపదికన అవకాశం కల్పిస్తూ ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలను చేస్తూ ముస్లిమ్స్ మా వైపు ఉంటే చాలు ఈ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవచ్చు, మళ్ళీ కర్ణాటకలో గెలవచ్చు అని భావించే ఆ తత్వాన్ని చాలా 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 క్లియర్గా అవగతమయ్యేలాగా చేస్తూ ఉంటుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే Karnataka Congress Muslims కోసం ఒక గిఫ్ట్ ఇచ్చింది. ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా? ఎవరైనా ముస్లిమ్స్ ఆటోలు కానీ క్యాబులు కానీ కొనుక్కోవాలనుకుంటే 10%, ఒక 10% వాళ్ళు పేమెంట్ కడితే చాలు, మిగిలిన 90%కి Karnataka Congress ప్రభుత్వం గ్యారంటీగా ఉండి వాళ్ళకి లోన్ల ద్వారా ఆటోలు కార్లు ఇప్పిస్తుందట. ఇది ఎంతవరకు సమంజసం మీ అందరికీ తెలుసో లేదో, అంటే ఎస్సీ కార్పొరేషను, బీసీ కార్పొరేషన్స్ ఇలాంటి లోన్స్ ఇస్తూ ఉండేవి. అంటే ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, కార్ ఓనర్లు, అంటే కార్లు నడుపుకోవాలి అనుకునే వాళ్ళంతా ముస్లిమ్సే కావాలి. అంటే రవాణా వ్యవస్థ మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవాలి. కరెక్ట్గా కుటిల బుద్ధితోనే కదా ఇది చేస్తోంది, చాలా క్లియర్ కట్గా అర్థమవుతోంది కదా. మరి ఇక్కడ పొద్దున్న లేస్తే బీసీ రిజర్వేషను, సామాజిక న్యాయాలని మాట్లాడుతున్న నాయకులు కాంగ్రెస్ తరపు నుంచి చెప్పాలా? మరి ఇదే ఎస్సీలకో లేకపోతే ఎస్టీలకో బీసీలకో ఈ అవకాశాన్ని ఎందుకు ఇవ్వట్లేదు? ముస్లింలకు మాత్రమే ఎందుకు ఇస్తోంది? అంటే కాంగ్రెస్ అనేది ముస్లిం ఓటు బ్యాంకు కోసం వాళ్ళ బూట్లు కాళ్ళు నాకడానికైనా సిద్ధంగా ఉంటుందని మరొకసారి నిరూపించుకుంది. త్వరలోనే ఇలాంటి పథకం తెలంగాణలో వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ 42% బీసీ రిజర్వేషన్ బిల్లులో ముస్లింలను చేర్చి ఎస్ మాకు ముస్లింసే ముఖ్యమైన విషయం చాలా క్లియర్ కట్గా చెప్పింది. కర్ణాటకని యాజ్ యూజువల్గా అక్కడ 5 ఉచితాలు అయితే ఇక్కడ 6 ఉచితాలని చెప్పింది. ఇక్కడ ఆక్రమించిన అన్ని ఇండ్లను, మధ్యతరగతి ఇండ్లను కూల్చింది. కానీ అసదుద్దీన్ ఓవైసీ కాలేజ్ నడి చెరువులో ఉన్న దాన్ని ఏం చేయలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆటో 10% మీరు కట్టండి, 90% ప్రభుత్వం భరిస్తుంది అని అంటే వాడు ఎగనామం పెట్టినా ఏం చేసినా వాళ్ళకి ఏం కాదు. ఎందుకంటే వాడు ముస్లిం, అందరు కలిసి గంప గుద్దగా ఓతు గుద్దుతారు కాబట్టి వాళ్ళు కావాలి వీళ్ళకి. ఛీ, ఇంతకంటే దారుణం దాష్టికం చెప్పుకుంటే చాలా మాటలు వస్తున్నాయి కానీ మాట్లాడలేకపోతున్నాయి. ఏదైనా ఉందా? మీరేం మాట్లాడాలనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R Voice, R Voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్.